ఓం స్వామియే శరణమయ్యప్ప. ఈ దేవాలయం అయ్యప్ప స్వామి దేవాలయము దాదాపు 34వ సంవత్సరం అయింది మేము కట్టి. ఇందుకు గాను స్థలం వచ్చేసి కొవ్వూరు రమేష్ రెడ్డి మా నాయన పేరుతో నేను ఇవ్వడం జరిగింది. ఫస్ట్ మేము దేవాలయం పని పూజ స్టార్ట్ చేసినాము. చేసిన తర్వాత గుడికి రాళ్ళు కొంత వర్క్ కూడా జరిగింది. జరిగిన తర్వాత మళ్ళా నామ రమేష్ కొందరు వచ్చేసి పెద్ద దేవాలయం కడతాము, ఒక కమిటీ ఏర్పాటు చేయమని అడిగినారు. అడిగితే కనుక సరే అని చెప్పి నేను అంగీకరించి ఆ దేవాలయానికి 29 మంది కమిటీ మెంబర్లను ఏర్పాటు చేయడం జరిగింది. అప్పట్లో ఆ 29 మంది కమిటీ మెంబర్లు అందరూ సహకారంతో ఈ దేవాలయానికి పునాది ఏర్పడింది. తర్వాత ఈ దేవాలయం కట్టే దాంట్లో ఎక్కువ పాత్ర మా కుటుంబము పోషించింది. అంతేకాకుండా ఈ దేవాలయం కన్స్ట్రక్షన్ టైంలో మాత్రము నామా రమేష్ ఎక్కువ టైం కేటాయించి ఇక్కడే ఉండి తను వ్యాపారం కూడా పక్కన పెట్టి చేయడం జరిగింది. అంతేకాకుండా నటకల గురప్ప, తర్వాత నేను కన్స్ట్రక్షన్ టైంలో డైలీ వచ్చేసి అతనికి సలహాలు చెప్తాను నేను. ఫైనాన్షియల్గా వచ్చేసి డివిసి ఆంజనేయులు, మన గీతాంజలి, మాలపాటి సుబ్రహ్మణ్యము, సుబ్బారావు బంగారంగడి, వీళ్ళందరూ కూడా దీనికి దేవాలయం కట్టే దాంట్లో బాగా పూర్తి సహాయ సహకారాలు అందించినారు.
మాలేపాటి సుబ్రహ్మణ్యం,
కాబట్టి ఈరోజు ఈ దేవాలయం దిగ్విజయంగా అన్ని కార్యక్రమాలు, మండల పూజలు అయితేనేమి, ప్రతి కార్యక్రమం కూడా అయ్యప్ప స్వామి టెంపుల్లో ఎట్లా జరుగుతాయో శబరిమలలో అదే ప్రకారము ఇక్కడ కూడా అన్ని ఆచారాలు, అన్ని పూజలు కూడా జరుపుతాము. అంతేకాకుండా పోయిన సంవత్సరం నుంచి మధ్యాహ్నం కూడా అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేసినాము. ఈ అన్నదాన కార్యక్రమంలో కూడా పోయిన సంవత్సరం దాదాపు రోజుకు 1000 నుంచి 1500 మంది మధ్యాహ్నము, రాత్రి 1200 నుంచి 14, 1500 మంది వరకు రాత్రిపూట కూడా భిక్ష తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇది ఈ అన్ని సక్సెస్ కావడానికి కారణం ఏమంటే ప్రొద్దుటూరులో ఉండబడినటువంటి దాతలు, అంతేకాకుండా జిల్లాలో ఉండబడినటువంటి దాతలు, ఇంకా ఇతర జిల్లాలో ఉండబడిన దాతలు అందరి సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము దిగ్విజయంగా నెరవేరుస్తున్నామంటే అందరు భక్తాదుల దైవ సంకల్పంతోనే నెరవేరుస్తున్నాము. ఈ నియమ నిష్ఠలని మా స్వామివారు చెప్తారు మీకు వివరంగా.